Hi friends, welcome to my channel CH Vihar. Friends, అందరికీ పేరు పేరున sankrantisubakanshulu. ఫ్రెండ్స్, మా ఊర్లో పెదమిరం గ్రామంలో kodipandalu జరిగినాయి ఫ్రెండ్స్. అక్కడ మేము చూడటానికి వెళ్ళాము. ఒక 20 ఎకరాల గ్రౌండ్లో మొత్తం టెంటలు వేసి, కార్లు టెంట్లు వేసి అరేంజ్మెంట్ చేశారు. కోడి పందాలకి, gundata ఆడడానికి, pekata ఆడడానికి అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. అంటే సరదాగా ఆడడానికి ఇక్కడ సంక్రాంతి పశ్చిమ గోదావరి జిల్లాకి సంక్రాంతి అంటేనే పెద్ద పండగ. ఆ పండగకి ఒక kodipandalu ఎక్కువగా వేస్తారు కదా ఫ్రెండ్స్. అది చాలా చాలా పెద్ద టెంట్లు వేసి అరేంజ్మెంట్ చేశారు. చాలా నీట్గా అందంగా తయారు చేశారు ఫ్రెండ్స్. అంత నీట్గా అరేంజ్మెంట్ చేశారు. ఈ kodipandalu 3 రోజులు జరుగుతాయంట ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన జనానికి చూడడానికి కుర్చీలు కూడా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. పక్కనే ఫోటోషూట్ పెట్టారు. ఫోటోషూట్ లాగా చిన్న అరేంజ్మెంట్ చేశారు. కోడి పుంజుని బొమ్మగా తయారు చేసి అక్కడ డిస్ప్లేగా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ అక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు. అందరూ అక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడే లోపల ఫోటోషూట్, చిన్న ఫోటోషూట్ టైప్లో అరేంజ్మెంట్ చేశారు. అందరూ అక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చాలామంది ఫోటో దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా నీట్గా తయారు చేశారు ఇక్కడ ఫోటోషూట్. sankranti subakankshulu, మకర sankranti subakanshulu అని బోర్డులు తయారు చేసి చాలా నీట్గా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్.